ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సింపుల్ వర్క్తో ఇలా వచ్చిందండి. మిషన్ మగ్గం వర్క్ అండి ఇది అయితేను. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ మాత్రం ఇలా లైన్స్ వచ్చేసిందండి. చాలా బాగుంది. లైన్స్ తో వచ్చింది. లైన్స్ వద్దంటే ఓన్లీ బార్డర్ వేసి బుటీస్ కూడా వేసుకోవచ్చు అండి. సింపుల్ వర్క్ తోటి అయిపోయింది. మగ్గం వర్క్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలండి. ఓన్లీ వర్క్ కాస్టేనండి ఇది. ఇది కంప్యూటర్ వర్క్ అండి. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లైన్స్ వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి ఉందండి ఇది. ఇది దీని శారీ వచ్చేసి ఇదండి. శారీలో బ్లౌజ్ అయితే వర్క్ ఇవ్వలేదండి, బాగాలేదు. ఆ పొట్టు క్లాత్ తీసుకుని వర్క్ ఇచ్చాను. కంప్యూటర్ వర్క్ అయితే ఐదు వందల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. ఇలాంటి మంచి డిజైన్స్ కూడా మీకు కూడా మీరు కూడా చేయించుకోవాలి అనుకుంటే కనుక వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ ఉందా అని అడుగుతున్నారండి. స్టిచ్చింగ్ కూడా ఉందండి, పైన ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్తో చేసి స్టిచ్చింగ్ చేసి పంపిస్తామండి. నిన్నైతే క్లాత్ మీద వర్క్ చూపించాను కదండి. స్టిచ్చింగ్ చేస్తారు చూడండి ఎంత బాగుందోను. ఇలా స్కాలప్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో చేసామండి. స్టిచ్చింగ్ బాగుంటేనండి వర్క్ అందం వచ్చేది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుండాలి. చాలా బాగుందండి. కట్ వర్క్తో వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇవ్వండి, చాలా బాగుంది. కుట్టిన తర్వాత అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి వర్క్ కాస్ట్ పదిహేను వందలు అండి. స్టిచ్చింగ్ కాస్ట్ వేరేగా ఉంటుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఆర్డర్ చేసుకోండి.